లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
నమస్తే, నేను విజయ్. పుష్పకు సంబంధించినటువంటి ఆ సినిమాకి సంబంధించినటువంటి వివాదాలన్నీ కూడా గత కొన్ని రోజుల నుంచి చుట్టుముడుతూనే ఉన్నాయి ఆ సినిమా టీంని. ఇప్పుడు తాజాగా మరొక ప్రకటన చేసింది ఆ సినిమా టీం. ఏంటంటే పుష్ప 2లో అంటే మరొక 20 నిమిషాల నిడివి ఉన్నటువంటి కొన్ని సీన్స్ని యాడ్ చేసి సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నారు. రీ అప్లోడెడ్ పుష్ప 2 అంటూ కూడా ఒక పోస్టర్ కూడా ఆల్రెడీ బయటకు వచ్చింది. దీని గురించి మాట్లాడదాం. ఇది గేమ్ చేంజర్కి పోటీగానే ఈ సినిమాని ఈ వర్షన్ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. దీని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ప్రొడ్యూసర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పుష్ప 2 దానికి సంబంధించిన కాంట్రవర్సీ గత కొన్ని రోజుల నుంచి తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతూ ఉంది ఆ కాంట్రవర్సీ. మళ్ళీ ఇప్పుడు తాజాగా పుష్ప 2 రీ అప్లోడెడ్ వర్షన్ అంటూ కూడా మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. ఇది గేమ్ చేంజర్ని దెబ్బతీయడానికే ఈ ప్రకటన అనుకోవచ్చు.
అంతే. వాళ్ళు యాక్చువల్గా పుష్ప 3 అనేది ఉంటుందని చెప్పారు కదా. అది కాక ఫస్ట్ మనకి ట్రైలర్లలో వాటిల్లో గిమ్స్ అని వాటిలో వీటిలో చూపించిన కొన్ని,
అవును, ట్రైలర్ టీజర్ కంటే ముందు వచ్చింది ఒక గ్లిమ్స్ అని వచ్చింది. అవును,
ఆ గ్లిమ్స్లో చూపించిన కొన్ని అంశాలు ఉన్నాయి కదా. పులి
ఆ పులి వస్తే పులి వెనక్కి అడుగు వేస్తుంది, అది పుష్పాన్ని చూసే వెనకడుగు వేస్తుంది అని వార్తలు.
వెనకడికి వేయడం, అదేవిధంగా చిల్డ్రన్ని చదివించడం, ఇలాంటి కొంచెం సోషల్ అది ఇది కూడా కార్యక్రమాల్లో ఈ దొంగతనం చేయడం కాదు, ఇట్లాంటివి కూడా ఉన్నాయి అని చూపించినవన్నీ మనం ఈ 2లో చూడలేకపోయాం కదా.
తప్పించుకుపోయాడు పుష్ప, ఇంకా బతికే ఉన్నాడా, అందరూ చనిపోయాడు అనుకుంటున్నారు అని చూసాం అప్పుడు. కానీ దానికి సంబంధించిన సీన్స్ ఎక్కడో కూడా పుష్ప 2లో లేవు.
లేవు. దానివల్ల ఏంటంటే ఈ ఇప్పుడు నాకు తెలిసి పుష్ప 3 అనేది ఉండదేమో, ఉండదు కాబట్టి ఈ 20 నిమిషాలు ఎత్తిపెట్టుకొని ఉంటారు వాళ్ళు. ఎడిటెడ్ వర్షన్ 20 నిమిషాలు ఎక్స్ట్రా షూట్ చేసింది పక్కన పెట్టుకొని 3లో కలపదాం అనుకొని ఉంటారు. 3లో 3 అనేది ఉంటుందని చెప్పి మనకు చూపించారు కదా, ఎండ్ ఫినిషింగ్లో చూపించారు కదా.
అవును, పుష్ప ర్యాంపేజ్, the Pushpa rampage అని వదిలారు.
ఆ ర్యాంపేజ్ అనేది లేకుండా ఈ పుష్ప యొక్క చాప్టర్ని ఇక్కడ క్లోజ్ చేద్దామని అనుకున్నారా అనేది నాకు డౌట్ వస్తుంది. ఇప్పుడు 20 నిమిషాలు అర్జెంటుగా ఎందుకు రిలీజ్ చేయాలా? రెండు కారణాల వల్ల రిలీజ్ చేయాలా. ఒకటి ఏంటంటే వాళ్ళు గేమ్ చేంజర్ని యొక్క ఏదన్నా రికార్డులు ఏమైనా వస్తాయేమో దెబ్బ కొట్టే ఒక స్కీమ్లో, లేకపోతే దంగల్ కంటే ఎక్కువ కలెక్షన్లు సంపాదించే స్కీమ్లో, ఈ స్కీముల్లో ఈ పిక్చర్ని, ఎందుకంటే నార్త్లో ఇప్పుడు పొంగల్ అనేది పెద్ద ఫెస్టివల్ కాదు కాబట్టి ఈ 20 minutes add చేశారనుకో, గేమ్ చేంజర్ కంటే పుష్పకి ఆల్రెడీ ఆడ నార్త్లో బాగుంది, నార్త్లో బాగుంది అంటున్నారు కాబట్టి 20 minutes reloaded అక్కడ పనిచేయచ్చు, రెవెన్యూ పరంగా రావచ్చు. తమిళనాడులో కూడా ఎక్కువ రావచ్చు, ఎందుకంటే తమిళనాడులో కూడా ఉన్న థియేటర్లు కొన్ని అట్లా కంటిన్యూ చేస్తున్నట్టున్నారు.
అన్ని షోలు పడకపోవచ్చు కానీ, ఎందుకంటే తమిళనాడులో కూడా పొంగల్ పెద్ద ఫెస్టివల్ కాబట్టి, అదేవిధంగా ఓవర్గా ఎక్కడ నార్త్లో ఎక్కువ షోలు పడేదానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి గేమ్ చేంజర్ అనే సినిమాకైతే ఏమి, బాలయ్య సినిమాకి దానికి ఎట్లయినా రెవెన్యూ బాగానే ఉంటుంది, దానికి ఉండే లెవెల్లోనే ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే అది బడ్జెట్ హెవీ బడ్జెట్ కాదు కదా, మామూలు బడ్జెట్లోనే ఉంటుంది కాబట్టి ఆ బడ్జెట్కి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనుకుంటా. దీని గేమ్ చేంజర్కి ఏంటంటే చాలా కాంట్రవర్సీ. ఇప్పుడు ఆల్రెడీ లైకా వాళ్ళు వచ్చి చెన్నైలో సినిమా రిలీజ్ చేయకూడదు, మా సినిమాని కమల్ హాసన్ సినిమా భారతీయుడు 3, ఇండియన్ 3 మాది అండర్ ప్రొడక్షన్ ఆపేసి ఈ సినిమా తీసాడు అతను, మా తీయాలా అని చెప్పి తమిళనాడులో ఈ సినిమా రిలీజ్ కాకూడదని ఆల్రెడీ అక్కడ అసోసియేషన్లో పెట్టున్నారు.
భారతీయుడు 2, 3, శంకర్.
ఆ డిస్కషన్స్ అక్కడ జరుగుతుంది, తమిళనాడులో రిలీజ్ చేయకూడదు అని. అందుకే అక్కడ ఒక కాంట్రవర్సీ నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది గేమ్ చేంజర్ వర్సెస్ పుష్ప 2 అనేది కూడా సగటు ప్రేక్షకుడికి అర్థమవుతుంది. ఎందుకు అర్థమవుతుంది? ఇప్పుడు ఎందుకు మీరు ఈ పండగని అలా కంటిన్యూషన్గా తీసుకొస్తున్నారు? రెవెన్యూ లేని దగ్గర కూడా థియేటర్లను అలాగే రన్ చేస్తున్నారు. రెవెన్యూ పరంగా కలెక్షన్ లేకుండానే 20% పడిపోయితే కూడా థియేటర్లలో రన్ చేస్తున్నారు. ఈ రీలోడ్తో కలెక్షన్లు పెంచి ఆ రకంగా ఏదైనా ఒక 100 కోట్లు 200 కోట్లు సంపాదిద్దామని. మిగతా జపాన్ భాషలో చైనా భాషలో ఇంకా డబ్బింగ్ కాలేదు కదా, అవి కూడా తప్పకుండా డబ్బింగ్ చేస్తారు కదా రాబోయే రోజుల్లో.
కానీ రీసెంట్గా మనం చూసాం సార్, షెకావత్ పాటను కూడా దమ్ముంటే పట్టుకోర షెకావత్ అనే పాటను అప్లోడ్ చేయడం, మళ్ళీ దాన్ని తీసేయడం, మళ్ళీ దాన్ని రిలీజ్ చేయడం, ఇలా రకరకాలుగా నడిచింది. మీరు అన్నట్టు ఇప్పుడు నిజంగానే గేమ్ చేంజర్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటే గేమ్ చేంజర్ చూడాలనుకునే వాళ్ళు యాజ్ గా చూసేస్తారు. కానీ పుష్ప 2ని కేవలం 20 నిమిషాలు యాడ్ చేయగానే మళ్ళీ అంత ఎక్కువగా వెళ్ళి థియేటర్లకు వెళ్ళి చూసే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు యాక్చువల్గా పొంగల్ ఎట్లా ఉంటుందంటే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలకి కొంచెం రెవెన్యూ పరంగా టాక్ కానీ ఎక్స్ట్రాడినరీ టాక్ వస్తేనే, ఇప్పుడు ప్రతి పొంగల్కి సమరసింహారెడ్డి అని నరసింహనాయుడు అని అట్లా వస్తుంటాయి కదా.
2-3 సినిమాలు వస్తుంటాయి ఖచ్చితంగా.
కమర్షియల్ సినిమాల్లో కూడా హై రేంజ్ కమర్షియల్ సినిమాలే ఆడుతుంటాయి ఎక్కువగా జనరల్గా చూస్తే. ఇప్పుడు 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 మనము పుష్ప అక్కడ పక్కన పెడితే ఇప్పుడు ఎవరెవరికి పోటీ, గేమ్ చేంజ్ ఆంధ్రాలో ఎవరెవరికి పోటీ, game changer versus Daaku Maharaj, ఈ రెండు సినిమా
Daaku Maharaj మధ్యలో సంక్రాంతి వస్తున్నాం కూడా ఉంది. కానీ భారీ కమర్షియల్ అంటే ఈ రెండే,
అది ఎట్లయినా ఫ్యామిలీ పిక్చర్ కాబట్టి ఆ పండుగ వాతావరణంలో ఉండే జనాలంతా ఆ సినిమాకు పోతారు, కుటుంబ సమేతంగా పిల్లలతో సహా చూసే సినిమా అది కాబట్టి దానికి ఒక ఆడియన్స్ వేరు ఉంటారు.
కుటుంబ సమేతంగా. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ పోటీ ఈ రెండు సినిమాలకే ఉంటే పుష్ప 2 ఇప్పుడు 11వ తారీఖుని పెట్టడానికి కారణం కూడా 10వ తారీఖున గేమ్ చేంజర్ రిలీజ్ అవడమేనా, అంతేనంటారా?
11వ తారీఖు రిలీజ్ పెట్టడం ఏంటంటే కారణం ఏంటంటే చెప్పమంటారా, వాళ్ళకి వచ్చి ఆంధ్రాలో అనుకున్న డబ్బులు రాలా, ఆంధ్రాలో రెవెన్యూ పరంగా అది లాస్ ఉంది, ప్రతి ఒక్కరికి బయ్యర్లకి చాలా లాస్ ఉంది.
పుష్ప 2
పుష్ప 2 ఆ బయ్యర్లకి ఈ 20 minutes ఏమైనా యాడ్ జరిగి నార్త్ ఇండియాలో ఏదైనా హెల్ప్ జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో చేస్తున్న పనే. ఇప్పుడు తెలంగాణ
ఓకే రైట్, మీరు చెప్పింది ఓకే. మరొక ప్రశ్న, అంటే దీని గురించి క్లుప్తంగా చెప్పండి. ఇప్పుడు పుష్ప 2కి ఫ్రాంచైజ్గా పార్ట్ 3 కూడా ఉంటుంది, ర్యాంపేజ్ అన్నారు. ఇది ఉండదు అని ఎందుకు చెప్తున్నారు మీరు?
ఉండదంటే ఉన్న 20 నిమిషాలు ఇచ్చేస్తే అక్కడేదో ఈ మధ్య సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది, సుకుమార్కి బన్నీకి కొంచెం కావట్లేదు అని కూడా చెప్తున్నారు కదా.
ఓహో, క్లాషెస్ వచ్చాయని అంటున్నారా?
ఆ క్లాసెస్ వచ్చాయనేది తిరుగుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో తిరుగుతుంది.
అలాగే రీసెంట్గా
గేమ్ చేంజర్ ఈవెంట్లో అమెరికాలో
సుకుమార్ వెళ్ళాడు అక్కడికి, చీఫ్ గెస్ట్గా వెళ్ళాడు.
సుకుమార్ వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేసి గొప్పగా చెప్పాడు కదా.
అవును
ఇవన్నీ కూడా వీళ్ళకుంటే కదా మనసులో.
అవును. సో రీసెంట్గా ఇదొక రీజన్ కూడా అనొచ్చా, మనకి అల్లు అర్జున్ గెటప్ కూడా చేంజ్ చేశాడు, హెయిర్ కట్ చేసుకొని షేవ్ను కూడా తగ్గించేసుకున్నాడు. మనం రీసెంట్గా పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు, హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా ఆ విజువల్స్ చూసాం. అంటే మీరు చెప్పేది దాన్ని చూసి ఏమైనా చెప్తున్నారా, ఇంకా గెటప్ లేదు కాబట్టి పుష్ప 3 ఉండదని?
గెటప్ అంటే ఇప్పట్లో సినిమా లేదు, మధ్యలో త్రివిక్రమ్ సినిమా ఒకటి ఉంటుందని చెప్పున్నారు వాళ్ళు.
ఓహో,
పుష్ప 3 అనేది ఇప్పట్లో ఉండదు, మధ్యలో త్రివిక్రమ్ సీన్ కమిట్మెంట్ ఉంది, త్రివిక్రమ్ సీనుది, అది ఉంటుందో ఉండదో చెప్పలేము. ఈ క్లాష్లు ఉన్నాయి కదా.
అందులో ఈ వివాదాలన్నీ కూడా ఇంకా కూడా పూర్తి కాలేదు, నడుస్తూనే ఉన్నాయి ఇంకా పూర్తిగా. కాకపోతే బెయిల్ కూడా పూర్తి స్థాయి బెయిల్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు కొంచెం రిలాక్స్ అయ్యడానికి అనుకోవచ్చా?
ఇప్పుడు రిలాక్స్ అయ్యాడు, నిన్న హాస్పిటల్కి వెళ్ళాడు, చూశాడు, పిల్లవాడిని చూశాడు, తన యొక్క అంగీకారాన్ని చూశాడు. అక్కడ ఎప్పుడు కూడా కమర్షియల్గా ఉండే వ్యక్తి కాబట్టి దిల్ రాజు అక్కడ కూడా, దిల్ రాజు ఎంత బిజీలో కూడా 10వ తారీఖు సినిమా పెట్టుకొని రెండు వైపులా ఇప్పుడు బన్నీని కూడా అండర్స్టాండింగ్లో పెట్టుకునేదానికి, బన్నీ
ఆయన ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు కాబట్టి వెళ్ళి ఉండొచ్చు.
కార్పొరేషన్ చైర్మన్ హాస్పిటల్కి వెళ్ళాలని రూల్ ఏముంది అట్లా అన్నమాట. ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి చెప్పాలంటే డిఫరెంట్గా ఏంటంటే అందరూ సినిమా చూసిన సినిమాలే అన్నీ కలిసిన సినిమా అని చెప్తున్నారు.
రైట్ సార్.
ఎట్లాగంటే మన శంకరు అంతకుముందు అన్నీ సమాజహితంగా తీసేవాడు కదా సినిమాలు, ఏ సినిమాలో అయినా.
అవును
ఇప్పుడు జెంటిల్ మ్యాన్లో వచ్చి ఇది క్యాపిటేషన్ ఫీజుల మీద, ఏది డొనేషన్లు ఇచ్చి కాలేజీల్లో చేరే వాటి మీద, అదేవిధంగా శివాజీ అనే సినిమా బ్లాక్ మనీ, శివాజీ అనే సినిమా బ్లాక్మెయిల్, ఇది ఇండియన్ అనే సినిమా అవినీతికి వ్యతిరేకంగా సొంత కొడుకునే చంపినట్టు చూపించిన సినిమా.
అవును. అసలు ఆయన చేసిన సినిమాలన్నీ కూడా సోషల్ మెసేజ్ ఉన్న సినిమాలే. అవును, కరప్షన్. ఇప్పుడు ఈ సినిమా కూడా రాజకీయ అంశాలతో కూడినటువంటి నేపథ్యం ఉన్న సినిమా కథ అని చెప్పారు.
ఇలాంటి సేమ్ అయ్యే ఇన్సిడెంట్లు, అయ్యే వ్యవహారాలు గేమ్ చేంజర్లో కూడా వాటిని డిఫరెంట్గా 2-3 క్యారెక్టర్లు అక్కడక్కడ స్టోరీయే వాళ్ళు చెప్తున్నారు కదా.
ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఒక మినిస్టర్కి మధ్య జరిగే వారే సినిమా కథని డైరెక్ట్గా శంకర్ గారే చెప్పారు.
శంకర్ గారే చెప్పారు.
ఫస్ట్ ఐపీఎస్కి సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళ భార్య పేరంతో ఐఏఎస్ కూడా అయ్యాడని చెప్పారు. ఇవన్నీ సినిమాలు, చాలా సినిమాలు మనం చూస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూ ఉన్నాం కదా. అది విజువలైజేషన్లో రిచ్గా ఉండి కథాపరంగా బాగా ఉంటే అది బాగా ఆడుతుంది. ఆడాలనే కోరుకుందాం అందరం. ఏం దాని గురించి అన్ని సినిమాలు పండక్కి రిలీజ్ అయ్యి అన్ని సినిమాలు ఆడాలనే కోరుకోవాలి. కానీ ఇప్పుడు రిలీజ్ అవుతుంది, పుష్ప 2 వస్తుంది, పుష్ప 2లో రీలోడెడ్ వస్తుంది. ఆ రీలోడెడ్కి ఏదైనా అడ్వాంటేజ్ ఉంటే రెవెన్యూ పరంగా అది ఎక్కువగా సంపాదించేదానికి అవకాశం ఉంటుంది.
Right sir, thank you, thank you sir. ఇది ప్రొడ్యూసర్ కేతిరెడ్డి జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా గేమ్ చేంజర్ని నార్త్ సైడ్లో కొంత ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నంలోనే ఇప్పుడు పుష్ప 2 రీలోడెడ్ వర్షన్ వస్తుందని అనుకోవచ్చు. మరొక వైపు అంతకుముందు అంటే ఏదైతే గ్లిమ్స్లో చూపించినటువంటి కొన్ని సన్నివేశాలని పుష్ప 2లో లేవు కాబట్టి ఇది పార్ట్ 3 కోసం రిజర్వ్ చేసి పెట్టుండేటువంటి ఈ సీన్స్ని యాడ్ చేసే మళ్ళీ ఇప్పుడు సినిమాని రిలీజ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. పుష్ప 3 కూడా ఇక ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇప్పటికే కొన్ని వివాదాలు వచ్చినటువంటి నేపథ్యం కారణంగానే పుష్ప 3 ఉండకపోవచ్చు అనేటువంటి అభిప్రాయం నాకు ఉంది అని ఆయన చెప్తున్నారు. Thank you, thank you so much.